హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చి పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం వంకాయని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. తెల్ల వంకాయలైనా చేసుకోవచ్చు, లేదంటే నల్లటి వంకాయలతోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు లోపల ఏదైనా పురుగు ఉంటే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు వరకు వెల్లుల్లి రేకలని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పండిన పచ్చిమిర్చిని పెట్టుకోవాలి. పండిన పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఎక్కువగా కారంగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే నార్మల్ పచ్చిమిర్చినైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చుట్టూ అంతా నూనెని రాయాలి. నూనె రాసిన తర్వాత గ్రిల్ ప్యాన్ మీద కానీ లేదంటే డైరెక్ట్గా స్టవ్ మీద కానీ పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వంకాయని తిప్పుతూ కాల్చుకోవాలి. వంకాయ పైన నల్లబడి వడిలినట్లుగా అయితే వంకాయ కాలినట్లే. ఈ విధంగా మొత్తం అంతా తిప్పుతూ వంకాయని బాగా కాల్చుకోవాలి. ఇలా కాలిన వంకాయని చల్లటి నీళ్ళల్లో వేసుకుంటే పైన ఉండే నల్లటి పొట్టు అంతా త్వరగా వస్తుంది. ఈ విధంగా పైన ఉండే పొట్టును కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ గుజ్జుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం అనేది మీరు తినగలిగే పులుపుకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక అర స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, ఒక పావు స్పూను మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి కూడా వేయించి పొడి చేసుకున్నదే. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక అర స్పూన్ వరకు బెల్లపు పొడిని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ తగ్గితే ఒకసారి చూసుకుని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారైన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ వేగిన పోపుని పచ్చి పులుసులో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చి పులుసు పక్కన ముద్దపప్పు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.